ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉంటే అది గత ప్రభుత్వం చేసిన తప్పిదం మాత్రమే అని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు తన అనుభవంతో, పరిపాలనా దీక్షతో ఆర్థిక వ్యవస్థను చక్కదిద్ది అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. గత పాలనలో ప్రపంచంలోనే రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందని, దీంతో పాటు అన్ని వ్యవస్థలను నాశనం చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని తెలిపారు. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమంతో పాటు అమరావతి రాజధాని నిర్మాణిస్తూ, రైతన్నల కోసం పోలవరం ప్రాజెక్టును పరుగులు పెట్టిస్తూ, యువత ఉద్యోగ అవకాశాల కోసం పారిశ్రామిక పెట్టుబడులను మన రాష్ట్రానికి తీసుకొస్తున్న ఘనత చంద్రబాబు నాయుడుదని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్లి కాన్వాయ్ కింద ఒక వ్యక్తి పడి మరణించడం అందరికీ తెలిసిందేనని, అలాంటిది మరలా నెల్లూరులో అలాంటివి పునర్ పునరావృతం కాకుండా నెల్లూరులో జగన్మోహన్ రెడ్డికి వంద మంది పోలీసులతో రక్షణ ఏర్పాటు చేశామని, కానీ దానిని జగన్మోహన్ రెడ్డి ఆంక్షలు విధించారని చెప్పడం సరైన పద్ధతి కాదని తెలిపారు. మోడీ ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ సహకారంతో, యువనేతల్లో నారా లోకేష్ యువగళం పాదయాత్రతో, చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో యాభై ఏడు శాతం ఓట్లతో కూటమి ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లిచ్చి కూటమి వైపు ప్రజలు ఓటేసి గెలిపించారని, జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఎవరు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయి ఉన్నా ఒక్క రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు తన బ్రాండ్ ఇమేజ్, పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ప్రతిపక్షం హోదా ఇవ్వకున్నా కేవలం పదకొండు స్థానాలు ఇచ్చినా ఈనాడు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచన చేసి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు, అభినందించుకున్నా పర్వాలేదు, శాపనార్థాలు పెట్టే పరిస్థితికి దిగజారటం నిజంగా అత్యంత బాధాకరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు విచ్చేసి ఈడ ఎంత విచిత్రం అంటే రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జనాల్ని సమీకరించి హెలికాప్టర్ విండ్షీల్డ్ పాల్గొడితే పోలీసు వైఫల్యం అంటారు. గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి కారు దుర్మార్గంగా ఒక అమాయకుడి ప్రాణాలకి బలైతే పోలీసులు వైఫల్యం అంటారు. అంబులెన్స్లో జరగరాని సంఘటన జరిగితే పోలీసులు వైఫల్యం అంటారు. మరి ఇక్కడ నెల్లూరులో పోలీసులు అన్ని రకాల చర్యలు తీసుకుని వందలాది మంది పోలీసులను పెట్టి వారికి రక్షణ కల్పిస్తే ఆంక్షలు అంటారు. ఒక పక్క మీరే అంటారు పోలీసుల వైఫల్యం అని, పోలీసుల సెక్యూరిటీ ఇవ్వకుంటే. మరో పక్క మీరే అంటారు పోలీసులు అడుగడుగున ఆంక్షలని. అన్నిటికీ మించి దుర్మార్గం ఏమిటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నువ్వు బావిలో దూకాలా అన్నాడు. సాధారణంగా ఎవరిని కూడా నేను ఏకవచనంతో మాట్లాడటం ఇష్టం లేదు, నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు బావిలో దూకమన్నారు కాబట్టి నేను కాస్త ఘాటుగా చెప్పదలుచుకున్నా. జగన్ రెడ్డి బావిలో దూకాల్సింది చంద్రబాబు నాయుడు గారు కాదు. ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ న్యూనతాభావంతో జగన్ రెడ్డి నువ్వు దూకాల బావిలో మాట్లాడితే అడ్డంకులు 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 అంటారు. ఇవి కాదయా అడ్డంకులు అంటే. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే అడుగడుగున అడ్డం పడ్డారు, మైకులు లాగేసుకున్నారు, లోకేష్ గారి స్టేజీలు ధ్వంసం చేశారు. ఆఖరికి లోకేష్ గారు నడి రోడ్లో మైకు లేకున్నా స్టూలు వేసుకుని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతుంటే ఆ రోజు అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టూల్ కూడా లాగేశాడు. అక్కడ తాగావా? లోకేష్ గారి పాదయాత్రకి కనీస భద్రత ఇచ్చావా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ వాలంటీర్లే దాన్ని సమన్వయం చేసుకున్నారు. ఆఖరికి నీ పోలీసులు పెట్టి ఏం చేయించావు? ట్రాఫిక్ ఇష్టారాజ్యంగా నడిపించావు. నా మీద కేసులు పెట్టలేదా? అయ్యా జగన్ రెడ్డి గారు, ఈరోజు కొత్తగా దొంగతనం దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నరిచినట్లు ప్రజాస్వామ్యం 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 అంటున్నావు. ఏమైపోయిందా ఆనాడు ప్రజాస్వామ్య స్ఫూర్తి? కానీ మాకుంది ప్రజాస్వామ్య స్ఫూర్తి. మీరు మాట్లాడే మాటలు తప్ప మరో మాటలు కాదు. జగన్ రెడ్డి గారు మరో మాట అన్నారు మీరు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకింత నీకింత అని దోచుకుంటున్నారని. ఏమయ్యా జగన్ రెడ్డి గారు, నోరెలా వచ్చిందాయా నీకు? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రపంచంలో ఉండే ఆస్తులెంత, సైదాపురం క్వార్జీ విలువెంత? మరో ముప్పై సంవత్సరాలకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చేతి నిండా ప్రపంచంలో ఉండే మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయి. ఆఖరికి ఆ వ్యాపారాలు కొత్తగా వచ్చినాయి కాదు, మీ తాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మైన్లు ఇచ్చినోడు, మీ తాత వైఎస్ రా వైఎస్ రాజారెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మైన్లు ఇచ్చినోడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో ఒక మంచి పరిశ్రమ పెట్టాలా అని ఆలోచన చేస్తే నువ్వు నీ వందిమగదులు నీచాతి నీచంగా మాట్లాడి ఈరోజు వారు బహిరంగంగా ప్రకటన చేసి తప్పుకున్న పరిస్థితి. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నీ కుటుంబానికి ఎంత దగ్గర? మీరు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత చెంచల్ కూడా జైల్లో ఉంటే ఉప ఎన్నికలు వస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను కూడా సాక్షి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకు చేసిన సహాయం ఎంత? మీరు సాక్షి, నేను సాక్షి, పార్టీలో చాలామంది సాక్షి. ఆఖరికి రాజ్యసభ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేజారుతుంటే అన్నా వీపీఆర్ అన్నా నువ్వైతేనే దీన్ని సమన్వయం చేసుకుంటావంటే ప్రతికూల పరిస్థితుల్లో పోటీ చేసిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో నీకెంత సహాయం చేసింది నీకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా తెలుసు. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ విధానాలు నచ్చక వెలుపలకు వచ్చారు. మీ విధానాలు నచ్చక విపిఆర్ గారు బయటకు వస్తే ఒక్కసారిగా విపిఆర్ గారు దుర్మార్గుడు అయిపోతాడా? విపిఆర్ గారే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, మేమంతా, నేను కూడా జీవితకాలం మీతో నడవాలని, జీవితకాలం జగన్ గారి వెంట ఉండాలని ఆరాటపడిన వ్యక్తులమే. జగన్ గారు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ వెంట నడిచిన వ్యక్తులమే. మీరే కాదు, మీ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మూడు తరాల బంధం మీ కుటుంబంతో ఉన్న వ్యక్తిని. ఆఖరికి నేను మరణిస్తే నా అంతిమయాత్రలో ముఖ్యమంత్రి హోదాలో జగన్ రెడ్డి గారు రావాలని బహిరంగంగా మాట్లాడిన వ్యక్తిని. పాపం జగన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన ఎంత విచిత్రంగా సాగిందంటే అడుగడుగున ఒక నాలుగైదు పాయింట్లు పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఏడు నియోజకవర్గాల నుంచి జనాలను సమీకరించారు. నాలుగు పాయింట్లు, ఏడు నియోజకవర్గాలు. పాపం ఆడాగటం, జనం పలచగా ఉండటంతో వెహికల్ కదలదు, ఆడే ఉంటుంది. జగన్ రెడ్డి గారు వెలుపలకు వస్తారు, ఇట్టి ఇట్టు అంటారు, మళ్ళీ లోపల కూర్చుంటారు, మళ్ళీ వెనక నుంచి రండి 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 అంటాడు. ఇవన్నీ నేను చెప్పడం కదా జగన్ రెడ్డి గారు స్పష్టంగా టీవీల్లో మొత్తం కూడా అన్నీ వచ్చాయి. జగన్ రెడ్డి గారు పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు? చంద్రబాబు నాయుడు బాయిలు దూకమన్నారు, మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు, వస్తే ఇదే పద్ధతి అన్నారు. మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా, ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా, అరటి చెట్లా రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి ఈదుల్లోకి వచ్చా, ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా రఫా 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 రఫా? ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా?